నా యొక్క నమస్కారం. ఈరోజు మేమే చాలా చెప్పాలనుకుంటే పెద్ద ఆయన అంతా నీట్గా చెప్పేసినాడు. నిన్న ఆయన ఈశ్వర్ ఏదేదో మా వెంకటరామరెడ్డి అన్న గురించి మాట్లాడినాడు. ఏదో డ్రింక్ వేసుకొని వచ్చినాడు అనేది ఆయన రోజు అలవాటు ఉన్నట్టు. గోవా పోయి రోజు అలవాటు అయింది మొన్న. లిక్కర్లు వేసుకోడు గోవాలో. మీ నాయనకి చెప్పుకో, మీ నాయన్ని గోవాలో ఎన్ని కోటలు తాగినాడో, ఎన్ని కోటలు తాగినాడో, నీకు అది అలవాటు అయ్యి అది బాటిల్ కూడా లోపల పెట్టుకున్నట్టున్నావు. ఈశ్వర్, ప్రెస్ మీట్ పెడితే చూస్తామంటావా? ప్రెస్ మీట్ పెట్టినాం చూడు, ఈ ఆడుంటాం, బస్ స్టాండ్ ఏరియాలో ఉంటాం, గుత్తిలో ఉంటాం, వైఎస్ఆర్ పార్టీ అందరూ ఉంటాం, రా చూసుకుందాం. ఈ రోజు అలా మాట్లాడడం పద్ధతి కాదు. మా యాదవ్ గురించి మాట్లాడుతున్నావు, మేము బీసీలమే. ప్రవీణ్ని గుత్తిలో తిరిగినంటావు. ప్రవీణ్ మూడు సార్లు జెడ్పీటీసీ. అక్కడ యాదవ్ తలుచుకుంటే ఆలూరు పరిగెత్తాం, ఆలూరుకి గుత్తిలో ప్రవీణ్ మూడు సార్లు జెడ్పీటీసీ. ఆయన పల్లెలో తిరిగినంటావు, లేకుంటే గుత్తిలో తిరిగినట్టవా చూసుకో. అక్కడ ఉన్న యాదవులు ఒక్కసారి తలుచుకుంటే నువ్వు మీ నాయన మూట కట్టుకొని ఆలూరు పోతావు. చాలా జాగ్రత్తగా ఉండు. మేము ఏమనుకుంటున్నావో, వెంకటరామరెడ్డి గారు పెద్ద ఆయన గురించి చాలా మాట్లాడుతున్నావు. మేము కూడా మీ స్థాయి ఎంత? గురుకుల పాఠశాల నీ చంద్రబాబు ఆ పొద్దు మీ నాయన అదే రెడ్డిని మీరు ఇంద్రుడు, చంద్రుడు, అయ్యప్ప, సాయిబాబా అని పొగిడిన పొద్దు మోచేతులు నీళ్ళు ఎక్కడ పోయినాయి? మీ రోజు అందరికీ 5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు పెద్ద పెద్ద రెడ్లకి తోక కట్ చేస్తే, అదే వాల్మీకి సోదరులు మన పార్టీని నమ్ముకొని ఉన్నారని చెప్పి నీకు 5 సంవత్సరాలు ఏ రాష్ట్రంలో కూడా ఈలే వాల్మీకి సోదరులు గౌరవిస్తే, ఈ రోజు ఆ రెడ్డి సోదరులు మాట్లాడతావా? ఖబర్దార్ ఈశ్వర్, మేము ఎదవడం. నువ్వు ఏదో చూస్తా ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టాం, చూపిస్తున్నాం, చూసుకో. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు చేస్తున్నాం.